హుజూరాబాద్ లో రాజకీయం హీటెక్కింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల సవాలు ప్రతి సవాలుతో ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ నేత వొడితల ప్రవీణ్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతుంది. మంత్రి పొన్నంపై గతంలో కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేశారు. దీంతో ప్రణవ్ సైతం కౌశిక్ రెడ్డిపై ఆరోపణలు గుప్పించారు. ఇవాళ చెల్పూర్ హనుమాన్ ఆలయం వద్దకు వచ్చి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని ప్రణవ్ సవాల్ విసిరారు. ఆ సవాల్ను ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్వీకరించారు. దీంతో ఆలయం వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రమాణం కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను, టెంట్లను తీసివేశారు. హుజూరాబాద్ లో రాజకీయం హీటెక్కింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల సవాళ్లు ప్రతి సవాలుతో ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ నేత వొడితల ప్రవీణ్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతుంది. మంత్రి పొన్నంపై గతంలో కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేశారు. దీంతో ప్రణవ్ సైతం కౌశిక్ రెడ్డిపై ఆరోపణలు గుప్పించారు. ఇవాళ చెల్పూర్ హనుమాన్ ఆలయం వద్దకు వచ్చి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని ప్రణవ్ సవాల్ విసిరారు. ఆ సవాల్ను ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్వీకరించారు. దీంతో ఆలయం వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రమాణం కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను, టెంట్లను తీసివేయించారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. విజయ్ భాస్కర్,
నిన్న మొత్తానికి హుజురాబాద్ లో సవాళ్లు ప్రతి సవాళ్ల పర్వం కొనసాగుతా ఉంది. ఫ్లైయర్స్ స్కామ్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ స్కామ్ కు పాల్పడ్డాడు, కోట్లు కొల్లగొట్టాడంటూ కూడా ఆ మాజీ ఎమ్మెల్సీ ప్రస్తుతం హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి చర్చకు తెరలేపారు. ఈ నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మధ్య ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఇక ఏకంగా ఈరోజు తాను స్కామ్ చేయలేదు అంటే ప్రతిజ్ఞ చేయాలి, తాను స్కామ్ చేశారంటూ అన్ని రకాల ఆధారాలు ఉన్నాయంటూ కూడా హనుమాన్ టెంపుల్ వద్ద చర్చకు రావాలంటూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు. సవాల్ విసిరినటువంటి ఆ తరుణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి వొడితల ప్రణవ్ కూడా తాను కూడా చర్చకు వస్తాడంటూ ప్రతి సవాల్ విసిరారు. విసిరినటువంటి తరుణంలో ఒక్కసారిగా ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నాయి. చేరుకున్నటువంటి తరుణంలో ఇక్కడ పర్మిషన్ లేదు, ఎందుకంటే ఆ రెండు పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చినటువంటి తరుణంలో ఆ ఎట్టి పరిస్థితులలో కూడా ఇక్కడికి వచ్చేది లేదంటూ కూడా పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. ముందస్తు జాగ్రత్తలో భాగంగా ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయడం లేదని చెప్పడం చెప్పడంతో ఎక్కడికక్కడ అడ్డుకోవడంతో దాదాపు ఆ ఒక వాతావరణం అయితే ఒక్కసారిగా ఉదయం నుంచి ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం అయితే చల్లబడిందని చెప్పుకోవచ్చు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి వారిని ఎవరినైనా కూడా వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే పర్మిషన్ తీసుకోవాలి, అలాంటి పర్మిషన్ లేదు, ఎట్టి పరిస్థితులలో ఇక్కడికి రానిచ్చేది లేదు అంటూ కూడా ఆ పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా పోటాపోటీగా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి తరుణంలో పోలీసు బలాలు అయితే మోహరించాయి. ముఖ్యంగా ఆ ఎవరు కూడా ఆ పరిసర ప్రాంతాలకు కూడా రావద్దు, ఏమైనా ఉంటే ఆ మీడియా ముఖంగా చూ చేసుకోవాలి తప్ప ఇక్కడికి వచ్చేది రావద్దు అంటూ కూడా పోలీసులు హెచ్చరించినటువంటి ఆ నేపథ్యం అయితే కనిపించింది. ఇప్పటికే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అనేక ఆరోపణలు చేశారు. ఆ అనేక ఆరోపణలు చేసినటువంటి తరుణంలో ఫ్లైయర్స్ సంబంధించి సింగరేణికి సంబంధించి దాంట్లో తమ ప్రమేయం ఏది లేదు అంటూ కూడా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చెప్పినటువంటి నేపథ్యం. ఆ ఫ్లైయర్స్ అనేది ఇప్పుడు కాదు, దాదాపు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నడుస్తా ఉంది. దానికి తనకు సంబంధం ఏంటి అని కూడా ఇప్పటికీ ప్రతి సవాల్ వేసినటువంటి తెమలు తన దగ్గర అయితే అన్ని ఆధారాలు ఉన్నాయంటూ కూడా ఆ కౌశిక్ రెడ్డి ముందుకు వచ్చారు. ముందుకు వచ్చినటువంటి తరుణంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. దాదాపు మూడు రోజుల పాటు సవాల్ ప్రతి సవాల్ విసురుకున్నటువంటి వాళ్ళు టెంపుల్ హనుమాన్ టెంపుల్ వేదికగా ప్రతిజ్ఞకు రావాలంటూ సవాల్ విసురుకోవడంతో ఆ ఉదయం నుంచే కూడా రెండు పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికైతే చేరుకున్నటువంటి ఆ నేపథ్యం అయితే మనకి అక్కడ కనిపించింది. అయితే పోలీసులు అయితే ముందస్తు తీసుకున్నటువంటి ఆ జాగ్రత్తల నేపథ్యంలో ఆ ఇప్పటికీ ఆ హుజురాబాద్ లో అయితే హీట్ పొలిటికల్ హీట్ పెరిగినప్పటికీ ఆ శాంతి భద్రతలు అయితే ఎలాంటి విఘాతం జరగలేదని చెప్పుకోవచ్చు. కానీ ఆ ఏమైనా ఉంటే మీడియా ముఖంగానే చూసుకోవాలి, ప్రెస్ మీట్ పెట్టి చేసుకోవాలి తప్ప ఇలా బహిరంగంగా రావద్దు అంటూ కూడా పోలీసులు సుతిమెత్తగా హెచ్చరించి వదిలిపెట్టినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ఏది ఏమైనా ఆ ఒక్కసారిగా ఇటు హుజురాబాద్ లో జరిగినటువంటి పొలిటికల్ హీట్ అనుకున్న ఈ వాతావరణం చూసినట్లయితే ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకున్నటువంటి ఆ నేపథ్యం అయితే కనిపించింది. దీనిపైన ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ అధిష్టానం అనుకున్నా, ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూడొచ్చు. ఎందుకంటే గతంలోనే ఆ ఇలాంటి ఆరోపణలు వచ్చినటువంటి తరుణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా ముందుకు వచ్చారు. ఎలాంటి సాక్ష్యాలున్నా బయట పెట్టాలి, తాను శిక్షకు సిద్ధమంటూ కూడా చేశారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తాను మంత్రిగా అయిన తర్వాత కోలి కొద్ది సమయంలోనే తనపైన ఆరోపణలు చేస్తా ఉన్నారు. గతంలో జరిగినటువంటి ఫ్లై యాష్ సంబంధించి అంత టెండర్లు ఆధారంగానే నడుస్తుంది, దానికి బాధ్యులు ఎవరంటూ కూడా ఆ కౌంటర్ ఇచ్చినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వొడితల ప్రణయ్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ప్రతి కౌంటర్ ఇచ్చారు. కానీ దాని వాటికి సంబంధించి స్కామ్ కు సంబంధించి ప్రతి ఒక్క ఆధారాలు తన దగ్గర ఉన్నాయని చెప్పడం, బయటకు రావడం, పత్రికా ముఖంగానే ఆ కౌంటర్ వేయడం, దానికి కాంగ్రెస్ పార్టీ ప్రతి కౌంటర్ ఇవ్వడం, ఇవన్నీ ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకున్నాయి. దీనిపైన రెండు పార్టీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎలాంటి కౌంటర్ ప్రతి కౌంటర్ ఇస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారన్నది మాత్రం వేచి చూడాల్సి వస్తుంది.
Right Right, thank you Vijay Bhaskar.